చిలక జోస్యం చెప్తాం అంటూ చిలుక పంజరాన్ని పట్టుకొని వీధుల్లో తిరిగేవారు ప్రస్తుతం దాదాపు కనుమరుగయ్యారు. గతంలో చిలుక జోస్యం చెప్పేవారు పల్లెల్లో ఎక్కువగా తిరుగుతూ జోస్యం చెబుతూ తమ జీవనం సాగించేవారు. ఇప్పటికీ చిలక జోస్యం చెప్పేవాళ్లు శ్రీశైలం, కోటప్పకొండ లాంటి ఆధ్యాత్మిక ప్రదేశాల్లో ఎక్కువగా ఉంటున్నారు. అయితే పల్లెల్లో ఎక్కడా మాత్రం కనిపించడం లేదు. అప్పుడప్పుడు పట్టణాల్లో చెట్ల కింద, సినిమా హాళ్ళు, బస్టాండ్ల సమీపంలో ఉంటారు. ఇప్పటికీ చిలుక జోస్యాన్ని నమ్మేవారు ఉన్నారు. ఆ చిలుకలే కొంతమందికి జీవనాధారం. ఆ చిలుకలే కుటుంబాలను పోషిస్తాయి. నాగరాజు అనే చిలుక జోస్యం చెప్పే వ్యక్తి బుధవారం పొదలకూరులోని రామ్నగర్ సెంటర్లో జోస్యం చెప్తూ కనిపించాడు. చిలుక జోస్యం చెప్పించుకోవడానికి ఎవరైనా వచ్చి కూర్చుంటే ప్రశ్న అడిగే వారి పేరు ఉచ్చరిస్తూ చిలుక పంజరం తలుపు తీసి చిలుకను బయటకు పిలుస్తాడు. ఆ చిలుక వయ్యారంగా బయటకొచ్చి జోస్యం చెప్పే వ్యక్తి పెట్టిన 12 కవర్లలో ఒక కవర్ తీసి యజమానికిస్తుంది. ఈ కవర్లలోని కార్డులపై వివిధ రకాల దేవుళ్ల బొమ్మలు ఉంటాయి. అలాగే మరో కాగితంలో మీరనుకున్న పని 6 నెలల్లో నెరవేరుతుంది, వచ్చే అమావాస్య వెళ్ళిన దగ్గర నుంచి మీ జాతకమే మారిపోతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, ఎవరితోనూ శత్రుత్వం మంచిది కాదు అంటూ ఎవరికైనా వర్తించేటటువంటి 3-4 వాక్యాలు అచ్చయి ఉంటాయి. చిలుక ప్రశ్న చెప్పే వ్యక్తి వాటిని ప్రశ్న అడిగిన వారికి అన్వయించి చెప్తాడు. కార్డుపై ఉన్న స్వామి అనుగ్రహం ప్రశ్న చెప్పించుకున్న వ్యక్తిపై ఎలా ఉంటుందో వివరిస్తాడు.
మీకు రామకృష్ణ మామ ఏమవుతాడు? రామకృష్ణ బొమ్మి రామకృష్ణ మా మామ కనుక్కోడు. శ్రీకాంత్ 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 కాదు అనుకున్నాను.
గోపాలకృష్ణ వచ్చాడంటే నాయన అదే ఇదేని కాదు, 10 మందికి సలహాదారులు జీవితారు. పరంగా 10 మందికి సలహాదారుగా జీవించాలి. ఎప్పటికైనా నీ చేతిలో 10 మందికి 10 విషయాలు అడగతావు. నీ చేతి సరిగా ఉంటే నీ నోటి నీ చేతి సలహా ఇచ్చిన ఎదుటి వాళ్ళకి ఉపయోగపడుతుంది, నీకు ఉపయోగపడుతుంది. అర్థమవుతుందా?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ధనం నిలకట్టలేదు, మనుషులు శాంతి, చేసే పనులు అభివృద్ధి మాత్రం అంతా మన వల్ల నేను నమ్మిన మనుషులు. నీకు సహాయం చేయడానికి కూడా జనాలు ఏంటంటే ఒకరికి కష్టం అంటే నువ్వు పోతావురా, నీకు కష్టం అంటే వచ్చే వస్తారు. కానీ ఎప్పటికైనా కానీ రెండు కోట్లు కాదు, రెండు దగ్గర తగ్గిపోవాలి. సామాన్యమైన జాతకం కాదు, విద్యలో విలువైన స్థానంలో ఉండాల్సిందని కూడా గమనించారు. గతంలో ఇక్కడ స్నేహితులను నమ్మి నష్టపోయావే కానీ బాగుపడినదైతే లేదు. పెద్దల ఆశతో బాగుపడాలని లేదు, సొంత ఐడియాలు సొంత తెలివితేటలతో పైకి రావాలన్నదే నీ కోరిక. అర్థమవుతుంది కదా? ఇప్పుడు ప్రజెంట్ నీ మనసులో మూడు కోరికలు ఉన్నాయి. కుటుంబీకంలో సంతోషంగా ఉండాలి, చేసే బతుకు తెరువు పరంగా అభివృద్ధి కలగాలి, నమ్మిన జీవితం అంటే తెలుసుగా, నమ్మిన జీవితం పరంగా సంతోషంగా ఉండాలన్నది నీ కోరిక. 5 సంవత్సరాల కాడ నుంచి నువ్వు ఊహించిందే కానీ సాధించింది అయితే ఏం లేదు. దెయ్యాలు భూతాలు కేరళ పిశాచులు అయితే నీ దగ్గరికి రావు. నీకు డౌట్ అయిపోయింది కయ్యా.
ఏ ఊరు మీది?
శ్రీశైలం స్వామి.
పేరు? మీ పేరు?
నా పేరు నాగరాజు.
మీరు జోస్యం చెప్పుకోవడం బాగానే ఉంటున్నారా?
వస్తున్నారయ్యా, అదే అంతంత మట్టుగా
హ్మ్. సరిపోతుందా మీ?
పోయినా సరిపోకపోయినా మా వృత్తి స్వామి అది.
హ్మ్. హ్మ్.
పెద్దల కాలం నుంచి దాని మీద జీవించే వాళ్ళం.
హ్మ్.
ఇంకా దాని మీదనే వచ్చినా రాకపోయినా మా జీవితాలు అలాగే సాగిస్తాము.